మొన్న గుంటూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్ మనందరికీ తెలుసు. ambati rambabu గారికి నోటి దూల బాగా ఎక్కువైంది. ఎక్కువ అవటం కదా, అది అలాగే ఉంటుంది అనుకోండి. ఎందుకంటే ఆయన చెప్పుకుంటూ ఉంటారు కదా, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటా అని ఒక ప్లాన్ ప్రకారం చాలా క్లారిటీగా ఆయన కావచ్చు, జోగి రమేష్ గారు కావచ్చు, ఓవర్గా గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే నోరేసుకునే ఇష్టానుసారం బూతులతో రెచ్చిపోయారో అలాగే ఇప్పుడు కూడా రెచ్చిపోతున్నారని అనాలి. అందులో భాగంగానే మొన్న చేసినటువంటి కమెంట్స్ కూడా, చంద్రబాబు నాయుడు గారిని ఎల్లన్నా లేదంటే ఏ నా కొడుకు వస్తాడో రండి అని చెప్పినా చాలా మాటలు మాట్లాడారు. ఆయన చాలా క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ ఒక వీడియో అయితే మీకు లోపల కారులోంచి, కారు బయట తీసుకున్నప్పుడు ఆయన తిట్టింది మాత్రమే కనిపించింది. కారు లోపల నుంచి ఒక వీడియో తీశారు, అది బయటకు వచ్చినప్పుడు చాలా క్లారిటీ కనిపిస్తుంది. అక్కడ ఉన్న పోలీసులు అందరూ క్లియర్ చేసేసిన వాళ్ళందరినీ దూరంగా నెట్టి ఆయన నిలిపోమని చెప్తున్నా, ఆపు నువ్వు ఆపు, దింపరా దింపు, కొట్టమను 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 అని రెచ్చగొడుతున్నారు. బూతులు తిడితే వాళ్ళు ఊరుకుంటారా? అంటే అధికారంలో ఉన్నప్పుడు మీరు వాళ్ళ ఆఫీసులు పగలగొట్టి, వాళ్ళని తిట్టి, వాళ్ళని జైల్లో వేసి, వాళ్ళని హింసించి, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా మీరు తిట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళని చంపేయండి, కొట్టేయండి, మిమ్మల్ని, మీ నాయకుడిని, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని మనకి ఎవరన్నా గౌరవం ఉండదు. ఎవరు ఆ నాగార్జున యాదవ్ గారేమో నీతి గౌరవాలు చెప్తాడు ఆయన. ఎవరో కిరణ్ రాయల్ అనేటువంటి వ్యక్తి రోజా గారి గురించి కొంచెం ఎటకారంగా మాట్లాడితే, ఏంటి నువ్వు మాట్లాడేది, ఆ భాష ఏంటి, వెధవరాస్కెల్ బడవరాస్కెల్ అని మాట్లాడుతున్నాడు. రోజా గారు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రి అయ్యారు, ఆవిడని పట్టుకుని ఏ మాట్లాడేదంటే, మరి అత్యధిక సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక సార్లు ఉన్నటువంటి వ్యక్తి, 70 ఏళ్లకు పైగా ఆయన 50 ఏళ్లకు పైగా దగ్గర దగ్గర రాజకీయ జీవితం ఉన్నటువంటి వ్యక్తి. సరే, వయసులో కూడా వయసు అన్న 70 ఏళ్ళు పైన ఉన్నటువంటి వ్యక్తికి ఆ వయసు రీత్యా అయినా సరే, ఆయన అనుభవం కాకపోయినా, ఆ పార్టీ నచ్చకపోయినా, ఆయన భావజాలం నచ్చకపోయినా, కనీసం వయసు కన్నా గౌరవం ఇవ్వాలనేటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? ambati rambabu గారు మొన్న ఏం మాట్లాడారు? కొడాలి నాని గారు బొచ్చుగాడు పీకుడుగాడు అది ఇది అని చెప్పేసి ఏం మాట్లాడారు? పేర్ని నాని గారు ఏం మాట్లాడారు? జోగి రమేష్ ఏం మాట్లాడారు? రోజా గారు ఏం మాట్లాడారు? వల్లభనేని వంశీ గారు ఏం మాట్లాడారు? ఇక చాలామంది ఉన్నాయి, లిస్టు చెప్పుకుంటా పోతే ఒక 100 మంది కనిపిస్తారు. చిన్నోడు పెద్దోడు అని లేదు, అందరూ అదే భాష, అందరూ అదే భాష. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలాంటి నోరేసుకుని పడిపోయినటువంటి వ్యక్తుల్ని చూసి భయపడిపోయి, ఇలాంటి సంస్కృతి మనకొద్దు, ఇలాంటి దరిద్రమైనటువంటి రాజకీయ నాయకులు అస్సలు వద్దు అని చెప్పి 151 నుంచి 11కు తీసుకొచ్చి అధాపాతాళానికి తొక్కేశారు. కరెక్ట్గా మీరు అనుకుంటే ఇలాంటి భాష మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరిని ఏ నోటి నుంచి వచ్చిందో ఆ నోటి ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ రాజకీయ జీవితంతో సహా సమాధి కట్టేశారు అంతే. ఇంకా జీవితంలో వీళ్ళ గెలవడానికే ఉండకూడదురా బాబు అని చెప్పి సమాధి కట్టేశారు. ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎల్లని మాట్లాడతాడు. అలాంటి వ్యక్తులకి సంబంధించి ఇప్పుడు అతన్ని కాపు నాయకుడిగా ప్రొటెక్ట్ చేసేటువంటి పన, పైగా రంగా గారితో పోలిక.
ఏది అంబటి రాంబాబుకి. ambati rambabu గారు నిజంగా చెప్తున్నాను కదా, ఆ ఇంటి బయట కనీసం ఆ ఏమంటుంది కింద కాళ్ళ కింద వేసే మ్యాట్ ఉంటుంది చూసారా, ఆ మ్యాట్ గాలి ధూళికి కూడా పనికిరారు ఆయనతో పోలిక పక్కన పెడితే. అలాంటి వ్యక్తికి ambati rambabu గారితో పోలిక. పైగా ఆయన వెనకేసుకొస్తూ కొన్ని కాపు సంఘాలు బయటకు వచ్చి మాటలా, కాపు నాయకుడు అనేటువంటి మాటలా. ఏ రోజన్నా ఆయన మాట్లాడినటువంటి మాట ఒకసారి వినిపిస్తాను, పలానా కాపు సంఘాల వాళ్ళు కూడా కొంచెం వినాలి. ఎందుకంటే చాలా కాపు నాయకుడిని ఇలా చేస్తారా మరి పవన్ కళ్యాణ్ గారిని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎల్లని తిప్పినప్పుడు ఎక్కడికి పోయారు? కార్లు మార్చినట్టు మారుస్తాడు అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ఇష్టానుసారం బూతులతో రెచ్చిపోయినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన్ని, ఆయన కుటుంబాన్ని, ఆ ఇంట్లో ఆడపిల్లల్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోసాని కృష్ణమురళి గారితో పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో తల్లిని, పసిపిల్లల్ని తిట్టరాని బూతులు ఇష్టానుసారం మాట్లాడినప్పుడు కాపు సంఘాలు లేవా? ఎక్కడికి వెళ్ళిపోయారు? ఏమైపోయారు? పవన్ కళ్యాణ్ గారిని నిర్బంధించినప్పుడు, నోవోటల్లో నిర్బంధించినప్పుడు కాపు సంఘాలు బయటకు రావా? కోదాడ దగ్గర నిర్బంధించినప్పుడు, ఆపేసినప్పుడు, ఆయన రోడ్డు మీద పడుకున్నప్పుడు కాపు సంఘాలు బయటకు రావా? అప్పుడు అనిపించలేదా? ఈయన ఒక మాట మాట్లాడారు, ఫస్ట్ అది వినిపిస్తాను, తర్వాత మాట్లాడదాం. ఇంకా తెలివి తక్కువ వాళ్ళు కాపులు.
తెలివి తక్కువ వాళ్ళు కాపులు అని నా ఉద్దేశం. మరి ఇంత సంఖ్యాబలం ఉంది, ముఖ్యమంత్రి కాలేకపోయారంటే తెలివి తక్కువ వాళ్ళే కదా, వాళ్ళలో వాళ్ళు కొట్టుకుని ఇబ్బంది పడతారు కదా. That is my నేను ఒక సామాజిక వర్గంలో పుట్టాను. ఆ సామాజిక వర్గం మీద నాకున్న అభిప్రాయం అది. తెలివి తక్కువ వాళ్ళు, ఆవేశపరులు, మాంసాన్ని ఎక్కువ తింటారు, మందు బాగా తాగుతారు, ఇవన్నీ ఉన్నాయి లక్షణాలు. అవి నేను నాకున్నాయా లేక వాళ్ళకున్నాయని ఆ కమ్యూనిటీలో అవి ఎక్కువగా ఉన్నాయి. అందరూ తాగుతారు, చాలా మంది అవుతారు చాలా మంది. కానీ ఇది ఎక్కువగా వీళ్ళు కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది
కాపుల్లో.
ఇది ఆయన వ్యక్తిగత అభిప్రాయమో మరి నాకైతే తెలియదు, కానీ ఆయన గతంలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు చాలానే వచ్చాయి బయటికి. కాపులంటే ఒక తిండిబోతులు, తాగుబోతులు, వాళ్ళకి రాజకీయంగా పనికిరారు. మరి అలాంటివి ఇవన్నీ దాటుకుని పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఈ స్థాయికి వస్తే ఏమైపోయారు? ఆయన మాట్లాడినప్పుడు చెప్పండి, అప్పుడు కనిపించలా. కాపు నాయకుడిగా సాక్షి టీవీల్లో, సాక్షి మీడియాల్లో, సోషల్ మీడియాలో ఏ రకంగా వేసుకుంటారు అసలు ఈయన్ని? కాపులకి ఎదిగే ఆలోచన లేదంట. ఎదుగుతున్నటువంటి వ్యక్తిని సీఎం స్థాయికి దగ్గరికి వెళ్ళిపోయినటువంటి ఒక పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారం బూతులు తిట్టించి అదే పార్టీలో పెట్టుకున్నారు కదా. మంచివాడు సౌమ్యుడు అని చెప్పి మళ్ళీ టికెట్లు ఇచ్చారు కదా.
ambati rambabu గారు, పేర్ని నాని గారు ఏమైపోయారు మరి? ఇలాంటప్పుడు కనిపించదు. ఆయనకి రంగా గారితో పోలిక, రంగా గారి పేరు తలవటానికి కూడా సాక్షాత్తు ఆయన కొడుకే మీ పార్టీ నుంచి నన్ను అవమానించారు అని చెప్పి బయటకు వచ్చేస్తే ఇంకా మనం ఏం మాట్లాడతాం చెప్పండి? ఇంకా ఆయన పేరు తలిచేటువంటి పన రంగా గారితో పోలిక, రంగా గారి పేరు తలవటానికి కూడా అసలు నిజంగా చెప్తున్నాను కదా, మీకు ఏం అర్హత ఉందో చెప్పండి. వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్లారు, అవమానించారు, ఇంకొక నాయకుడిని అదే పార్టీలో ఇప్పటికీ పెట్టుకుని రంగా గారిని ఒక పాముతో పోల్చారు. ఒక పాము లాంటి వ్యక్తి ఎప్పుడే విషం పోసి మనం పెంచాము అనేటువంటి మాటలు మాట్లాడిపించారు. అతను ఇప్పటికీ పార్టీలోనే ఉంటాడు. అలాంటి వ్యక్తి కోసం మనం మాట్లాడతాం. ఆలోచించండి. నిజంగా చెప్తున్నాను కదా, ఏంటి ఇంత ఆలోచనకి రాలేకపోతున్నారా, లేకపోతే వచ్చినా కూడా వీళ్ళకి తెలియట్లేదా? నాకైతే తెలియట్లే.